Okay sir. ఏందిరా?
నమస్కారం. గత రెండు మూడు నెలల కాలంలో మనకు ఒంగోలు టౌన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగినటువంటి మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈరోజు ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పంతొమ్మిది మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మనకు గతంలో కూడాను మోటార్ సైకిల్స్ దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి జరుగుతూనే ఉన్నాయి. మనం క్యాచ్ చేస్తున్నాం, పట్టుకుంటున్నాం, వాళ్ళ దగ్గర నుంచి కూడాను రికవరీ చేస్తా ఉన్నాం. ఎక్కువగా యూత్ దీనికి అలవాటు పడటానికి కారణం కూడాను ఎక్కువ శ్రమ లేకుండా ఆ తాళాలు వేయనటువంటి మోటార్ సైకిల్స్ ఈజీగా ఆ థెఫ్ట్ చేయటం జరుగుతుంది. అట్లాగనే ఎప్పుడైనా దొంగతనం చేసినటువంటి వ్యక్తికి రెండో అంటే ఏమి ఏం కోరుకుంటాడు అని అంటే అతను కోరుకునేటటువంటి డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ, అంటే దాన్ని ఎక్కువ ఎంత త్వరగా డిస్పోజ్ చేసుకొని క్యాష్ చేసుకోగలుగుతాడో అలాంటి ప్రాపర్టీనే ఎక్కువగా దొంగతనాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. అట్లాగనే ఈ రెండు మూడు నెలల కాలంలో గతంలో జరిగిన దానికన్నా మనకు కొంత కొద్ది మోటార్ సైకిల్ థెఫ్ట్స్ ఎక్కువగానే జరగ థెఫ్ట్ స్టోలెన్ అయినాయి. వాటన్నిటినీ కూడాను ఎస్పీ గారు ఛాలెంజ్ గా తీసుకొని అందరికీ కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళను కనుక ట్రేస్ చేసి పట్టుకోలేకపోతే ఇవి మళ్ళా ఇంకా కొన్ని పోయేటటువంటి అవకాశం ఉంటదని చెప్పేసి ఆ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఆ ఒంగోలు తాలూకా పోలీసులకి తర్వాత ప్రత్యేకంగా C C S police under the leadership of C I inspector Jagadish ఈ టీమ్స్ ఫామ్ చేసుకుని ఎవరు చేస్తున్నారు అన్నది సీసీ కెమెరాస్ ని వెరిఫై చేసుకొని, అట్లాగనే ప్రీవియస్ గా ఎవరెవరు చేశారు, ఎక్కడ దొంగతనాలు చేశారు, వాళ్ళ యొక్క కదలికలు మన దగ్గర ఏమి ఏమున్నాయి అన్నది ఐడెంటిఫై చేసి మొత్తం ముగ్గురు పర్సన్స్ ని మనం క్యాచ్ చేయడం జరిగింది. ఆ ముగ్గురులో ఒక ఇద్దరినే ఈ రోజు మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే వాళ్ళ పేర్లు కూడాను గాబ్రియల్ అని చెప్పేసి ఒక అతను, బండారు నవీన్ అని, ఆ అందరిది కూడాను గురవాయిపాలెం, పల్నాడు డిస్ట్రిక్ట్. మూడో అతను is under the age of eighteen years, juvenile కనుక అతను మీ ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయాం.